సాత్విక పుట్టినరోజు సందర్భంగా హెల్త్ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయాలని అడగగానే మల్లారెడ్డి హాస్పిటల్ వారు స్పందించి క్యాంప్ ఏర్పాటు చేయడానికి చేయడం వారికి నా తరఫున కృతజ్ఞతలు తె తెలియడం జరుగుతుంది మీ మేము వారికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తే క్యాంప్ పెట్టడానికి మేము రెడీగా ఉన్నామన్నారు వారికి ప్రతిజ్ఞ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ గ్రామంలో దుర్గమ్మ బస్తి దగ్గర మన మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది మన సాత్విక అనే అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మల్లారెడ్డి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది ఈ మెడికల్ క్యాంప్లో జనరల్ స్క్రీనింగ్ అంటే బీపీ షుగర్తో పాటు మన డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఇక్కడ ఫ్రీగా ఉంటుంది దాంతోపాటు మనం మెడిసిన్స్ కూడా ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నాం మేము ఫ్రీ కన్సల్టేషన్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఇంకా మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము ఇదే కాకుండా ఎవరికైనా మేజర్ సర్జరీస్ ఉంటే కూడా కంటే ఆపరేషన్ కానివ్వండి అపెండిక్స్ హెర్నియా ఇలాంటి ఏదైనా హాస్పిటల్ సర్వీసెస్ ఉంటే కూడా మన హాస్పిటల్లో ఫ్రీగా మేము సర్జరీస్ చేస్తున్నాము ఇలాంటి క్యాంప్స్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిన కోరుతున్నాము ఇక్కడ క్యాంప్కి మాకు సహకరించిన మన మల్లేశ్వర్ గారికి ధన్యవాదాలు తెలుసు వన్ డే ఆఫ్టర్ డే వాడండి వాడంస్ట్ నోట్ వేస్ట్ నాట్ వేస్ట్ ద ఆ రకంగా వాళ్ళకి గైడ్ చేస్తే అంటే కాల్షియం అందరికీ షూర్ కావు కదా కాల్షియమ్ మల్టీ విటమిన్సీ తలదింపడం అట్లా వస్తుంది కాబట్టి డే ఆఫ్టర్ డే వాడండి అది బట్ అది ಸೈಡ್ ಎಫೆಕ್ಟ್ ಅನ್ನೂ ಸರ್ಜರೇ ఇక్కడ స్క్రీనింగ్ చేస్తున్నాం ఫ్రీగా మనకు బీపీ షుగర్ పరీక్ష చేసిన తర్వాత మన డాక్టర్స్ కూడా వచ్చారు వాళ్ళు ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇస్తారు వాళ్ళకి టెంపరీ ఎవరికైతే రిలీఫ్ ఉందో వాళ్ళకి మెడిసిన్ ఇక్కడే ఇస్తాము మిగతా వాళ్ళకి సర్జరీ ఉన్న వాళ్ళకి ఇక్కడ నుంచి ఫ్రీగా తీసుకెళ్ళి సర్జరీ కూడా చేస్తాం సర్జరీ అన్ని సర్జరీ ఆల్ డిసీజెస్ ఏ ప్రాబ్లమ్ ఉందో ఫ్రీగా సర్జరీ ఉన్నారంటే వాళ్ళకి వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం ప్రొవైడ్ చేస్తుంది ఐ సర్జీ ఐ కానివ్వండి అంటే ఇప్పుడు అంటే మోస్ట్ అంటే

సరే ఈ క్యాంప్ పెట్టినందుకు నేను ఒక విపి అన్న చెక్ చేసుకుంటున్నా వాళ్ళు ఇంత ఇదే కష్టపడి తీసుకొస్తున్నారు బయట చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది కాబట్టి அண்ணாது மெசேஜ் வச்சது மெசேஜ் அரே மேடம் சரி იალაქციები ნაქციები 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 ნაქციები

मैं भी इसको मैं भी इसको आवाज दूँ तो नहीं